అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యః పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభః. అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యః పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభః. అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్యః పురుషో నాస్తి యోజకస్తత్ర దుర్లభః. అమంత్రం అక్షరం ఈ రెండింటినీ కలిపి అమంత్రం అక్షరం అని చెప్పొచ్చు. అనౌషధం మూలం అనౌషధం మూలం అనౌషధం అని విడతీస్తారు. పురుషో నాస్తి పురుష నాస్తి అని కూడా చదువుతూ ఉంటారు. యోజక తత్ర యోజక తత్ర అని విడతీయచ్చు. దుర్లభ భావం మంత్రము కానీ అక్షరం లేదు, ఔషధానికి పనికిరాని చెట్టు లేదు, అయోగ్యుడైన పురుషుడు కూడా లేడు. కానీ వీటిని వినియోగించగల మనిషి లభించడమే కష్టం.